Nandyal జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో కలుషిత నీరు కారణంగా ఇద్దరు చనిపోయారు. పదుల సంఖ్యలో జనం అస్వస్థతకు గురయ్యారు. కొందరికి కర్నూలు ప్రభుత్వ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతోంది. ఈ ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. విచారణ కోసం ఆత్మకూరు వచ్చిన జిల్లా కలెక్టర్ రాజకుమారిని రెవెన్యూ, జిల్లా వైద్య అధికారి, మున్సిపల్ అధికారులు, కొందరు రాజకీయ నాయకులు మధ్యలోనే ఆపేసి ఆర్డీఓ ఆఫీసుకు తీసుకువెళ్లారు. ఆత్మకూరులో అంతా బాగుందని, అతిసారా లేదని నివేదికలు ఇచ్చి కలెక్టర్ను తప్పుదోవ పట్టించారు. దాంతో కలెక్టర్ కూడా ఆ రెండు మరణాలకు అతిసార కారణం కాదని చెప్పడంతో బాధిత కుటుంబాలు మండిపడుతున్నాయి. విచారణ చేయకుండా సంఘటనా స్థలానికే రాకుండా ఎలా నిర్ధారిస్తారని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. అతిసార లేదన్నప్పుడు Nandyal, కర్నూలు మున్సిపాలిటీల నుంచి సుమారు రెండు వందల మంది పారిశుద్ధ్య కార్మికులు ఆత్మకూరుకొచ్చి పనులు ఎందుకు చేపడుతున్నారని నిలదీస్తున్నారు.
కలుషితమైన నీళ్ళు అంటే నీళ్ళు, డ్రైనేజ్ నీళ్లు మన మున్సిపాలిటీ నీళ్ళు కలిసి కలిపి చాలా మంది ప్రాణాల నష్టం. ఇంతకు ముందు నుంచే వామిటింగ్స్, మోషన్ జరుగుతున్నాయని కంప్లీట్ ఇచ్చినాము, మొత్తం చేసినాము. అయినా కూడా ఎటువంటి పట్టింపులు లేదు. మన మున్సిపల్ సైడ్ నుంచి కూడా, మన ప్రతినిధి మన అధికారం కూడా ఎటువంటి సైడ్ నుంచి కూడా ఎటువంటి మాకు దీనికి ప్రకారం సంబంధించిన ఏ మాట రావట్లేదు.
నీళ్ళ కోసం మూడు రోజుల నుంచి ప్రాబ్లం చేస్తున్నారు, తనిఖీలు చేస్తున్నారు. ఇక్కడ ఇద్దరు చనిపోయినారు, నీళ్ళ ప్రాబ్లంతో ఇద్దరు చనిపోయినారు. అది చిన్న మూడు రోజులు ఎంక్వైరీ చేసి అది ఇద్దరు చనిపోయినది నీళ్ళ కోసం చనిపోలేదని ఎంక్వైరీ చేసినారు. కానీ వాళ్ళు ఎట్లా చనిపోయారో ఏమి అని ఇంతవరకు రిపోర్ట్ ఇవ్వలేదు. మా అది కాలువలు.